Hi, hello, నమస్తే, welcome to our channel. Manchu Vishnu గారు మెయిన్ లీడ్గా ముఖేష్ కుమార్ సింగ్ గారి డైరెక్షన్లో రాబోతున్న సినిమా కన్నప్ప. ఈ సినిమాని మోహన్ బాబు గారు చాలా భారీ బడ్జెట్తో అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, కాజల్ గారు, ప్రభాస్ గారు ఇలా చాలామంది స్టార్ క్యాస్ట్ కూడా ఉన్నారు. అయితే ఈ మూవీ ఫస్ట్ టీజర్ అయితే చాలా నెగిటివ్ రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. ఆ తర్వాత రిలీజ్ అయిన ఈ మూవీలోని first song and second teaser అయితే నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ తెచ్చుకుంది. అంతేకాకుండా ఈ సినిమాలో ప్రభాస్ గారు ఒక క్యామియో రోల్ చేయబోతున్నారు అని తెలియగానే ఈ సినిమా మీద అందరికీ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. అయితే manchu vishnu గారు అండ్ ప్రభాస్ గారు చాలా మంచి ఫ్రెండ్స్. అందుకని ప్రభాస్ గారు అసలు ఈ సినిమాకి ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా ఈ సినిమాకి వర్క్ చేశారు అని స్వయంగా manchu vishnu గారే చెప్పారు. అయితే మొన్నటి వరకు కూడా అందరూ ఈ సినిమాలో ప్రభాస్ గారు ఒక క్యామియో రోల్ మాత్రమే చేయబోతున్నారు అనుకున్నారు. కానీ ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ లెంత్ని పెంచారంట. ఈ సినిమాలో ఆయన ఉన్నారు అని తెలియగానే సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి చాలా వైరల్ అయితే అయింది. దీంతో ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ని ఇంకా పెంచి ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ని చాలా ఇంపార్టెన్స్ ఉండేలాగా చూసుకుంటున్నారంట మూవీ టీం. సో ఈ విషయం ఈ సినిమాకి ఇంకా ప్లస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ విషయం తర్వాత ఈ సినిమా మీద అందరికీ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరుగుతాయి. అలాగే ఈ సినిమాని ఏప్రిల్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు. కొన్ని రీజన్స్ వల్ల అది పోస్ట్ పోన్ అయింది. అయితే ఇప్పుడు ఈ సినిమాని జూన్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారంట. manchu vishnu గారు అండ్ టీం మొత్తం కూడా ఈ సినిమా మీద చాలా నమ్మకంతో అయితే ఉన్నారు. సో మొత్తానికి అసలు ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, ఈ సినిమా ఆడియన్స్లో ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.